Friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు vlog వచ్చేసి మూడవ కార్తీక సోమవారం కదా, ఇంకా పూజ కంప్లీట్ కాలేదు. ఇప్పుడు నేనైతే ఒక ప్లాన్ వేసుకున్నాను. అది ఏంటి అంటే మా హస్బెండ్కి కూడా తెలియదు అనమాట. మొన్న 365 ఒత్తులు కార్తీక పౌర్ణమి రోజు నేను ఒక్కదాన్నే ముట్టించాను కదా, ఈరోజు హస్బెండ్తో కూడా ముట్టించాలని చెప్పి 365 ఒత్తులు హస్బెండ్తో కూడా ముట్టించాలని చెప్పి ఇంకా ఇప్పుడు తను స్నానం చేయడానికి అయితే వెళ్ళారు. అంటే టెంపుల్కి వెళ్దామని చెప్పాను అనమాట తనకి. టెంపుల్కి వెళ్దాము, అది కూడా కాకుండా ఈరోజు తను కొత్త ఆఫీస్కి అయితే వెళ్తున్నారు. ఇంకా టెంపుల్కి వెళ్దాము అని చెప్పి అన్నాను కాబట్టి ఇంకా తలస్నానం అయితే చేస్తున్నారనమాట. ఇంకా తనకు తెలియకుండా ఈ 365 ఒత్తుల ప్లాన్ కూడా వేసుకున్నాను. తను ఏమంటారో ఏమో తెలియదు, మ్యాక్సిమం ఏమనరు. ఇంక ఇవన్నీ నాకు పెట్టకు కోమలి అని అయితే అంటారు. ఇంకా ఇప్పుడు హస్బెండ్ వచ్చేలోపు ఇంట్లో పనంతా అంతా అయిపోయింది. ఇంకా టిఫిన్స్ అయితే ఏం చేయలేదు, టిఫిన్ చేయకుండానే పెట్టేసేయాలి అని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈ పూజ పనంతా ఇప్పుడు అయితే చేసేయాలి. ఇంకా చూస్తున్నారు కదా, పూజ ఇంకా చేయలేదన్నమాట. ఇంక ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేయాలి. లక్కీ స్కూల్కి వెళ్ళిపోయింది, మింటూ ఉంది, మింటూ కూడా స్నానం అయితే అయిపోయింది. ఇంకా తను వచ్చేలోపు నేనైతే పూజ చేస్తూ ఉంటాను. తను వచ్చినాక వీడియో అంటే పూజ చేస్తూ కూడా వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇది మన వంటింటి టిప్ అనమాట. రాగి చెంబులు ఉంటాయి కదా ఇంట్లో మనకి, ఇంకా ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా రాగికి సంబంధించినవి. వాటిని ఏం చేయాలి అంటే కార పచ్చడి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, పండుమిర్చి పచ్చడి. ఇంకా దాంతో అయితే ఇంకా చూపిస్తాను మీకు, లైవ్లోనే చూపిస్తాను. ఇలా నీట్గా కడిగేసుకుంటే రాగి చెంబు మంచిగా బాగుంటుంది, మంచిగా అవుతుంది. చూపిస్తాను మీ అందరికి కూడా లైవ్లోనే. ఆల్రెడీ మీ అందరికీ కనిపిస్తూనే ఉండుండొచ్చు. నేను ఇంకా ఏం కలపలేదండి, ఒట్టి మన ఈ పచ్చడే. ఏం పచ్చడి అంటే పండుమిర్చి పచ్చడి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూనే ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ పచ్చడి అనమాట. పండుమిర్చి పచ్చడి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఇంకా అదే కొంచెం పండుమిర్చి పౌడర్ పచ్చడితోటి లోపల కూడా చేసేసేయాలి.
ఇదిగోండి చూసారు కదా, నీట్గా అయితే అయిపోయింది. ఇది స్టిక్కర్ వీకిందిలేండి, అది అయితే పోవట్లేదు. చాలా వరకు అయితే నీట్గా అయిపోయింది. ఇదిగోండి ఫ్లవర్స్ అయితే డెకరేట్ చేసుకున్నాను. చూసారు కదా, చాలా బాగుంది. ఫైనల్గా నా ఇంట్లో పూజ కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడు హస్బెండ్తో బయట అయితే 365 ఒత్తులు వెలిగిస్తాను. స్నానం చేశారు, గుడికి అని చెప్పి రెడీ అయి కూర్చున్నారు, చూపిస్తాను.
ఎందుకు
బావా 365 ఒత్తులు వెలిగిద్దామా?
చూద్దాంలే.
చూద్దాంలే అంట, ఏమనలేదు దేవుడి దయ వల్ల. ఇంక ఇప్పుడైతే ఆ ప్రాసెస్ ఆల్రెడీ నానబెట్టేశాను కదా. ఏం లేదులే బావా, జస్ట్ నువ్వు వెలిగించడమే అంతా. నేను నీకు అక్కడ డెకరేషన్ అదంతా అంటే అన్నీ రెడీ చేసిస్తాను, నువ్వు జస్ట్ ముట్టించడమే. అది కూడా ఇబ్బంది అయితే ఎట్లానే. మింటూ హాయ్ చెప్పు. ఇంకక్కడ వాళ్ళైతే గుడికని రెడీ అవుతున్నారు. ఇంక 365 ఒత్తులు వెలిగించేసి గుడికైతే వెళ్తాము. ఇదిగోండి ఇంక నేనైతే బావకి ఇలా నీట్గా అయితే ఏర్పాటు చేసి ఇచ్చేస్తున్నాను. అంత పూజించేసేసాను. ఉసిరి కొమ్మలు మాత్రం దొరకలేదు. ఇంక ఇదంతా కూడా నీట్గా ఇలాగైతే రెడీ చేశాను అనమాట, ముగ్గేసి. ముట్టించావా? ఇంకా మా బావకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలన్నమాట. ముట్టి, ఆహా అది కాదు, ఇగో ఇది 365 ఒత్తులు ముట్టించేసి.
ఒకటే సరే.
నువ్వు జస్ట్ ముట్టించేస్తే అది ముట్టుకునిద్ది. 365 ఒత్తులు పెట్టేసి ముట్టుకుందా? ఇప్పుడు ఇంకా హారతి.
ఇదే.
ఏ మర్చిపోయి గౌరీమాత మీద అక్షంతలు వెయ్యి, అక్షంతలు వెయ్యి. ఇక్కడ కూడా ఈ 365 ఒత్తుల చుట్టూ కూడా అక్షంతలు వేసి వేసావు కదా. ఇంక ఇప్పుడు హారతి పట్టు, హారతి. ఎందుకు దానిలో ముట్టిచ్చేసి పెట్టేసేయచ్చు. అరే పుల్ల వేసేస్తా. మింటూ గంట కొడుదురా, ఆ పుల్ల తీసేయి గలీజ్గా. గంట.
హారతి హారతి తులసి చెట్టుకి ఇచ్చి 365 ఒత్తులకు కూడా హారతి ఇచ్చేసి నువ్వు హారతి తీసుకో. మింటు మింటు
Lucky mintu mintu mintu, ఇది హారతి తీసుకోమా, హారతి తీసుకో.
అటు గాలికి పెట్టకు, అక్కడ ముట్టించుకో. ఇక్కడ నీకు ఇంత దానికి తులసి చెట్టుకి, ఇంక ఇక్కడ కూడా ఇది గౌరీమాతకి. చూసారుగా మా బావకు అంతా ఎక్స్ప్లెయిన్ చేయాల. అక్కడ కడ్డీలు ముట్టుకుంటే ఏమో. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టెంపుల్కి మాత్రం వెళ్ళాలి. ఇంకా బావ ఏ టైంలో దొరుకుతాడో తెలియదు కాబట్టి దొరికిన టైంలోనే, అంటే ఇంక ఈరోజు కార్తీక సోమవారం కూడా కలిసి వచ్చింది కదా, ఏం తినకుండా పెట్టించాను. ఇంకా చూసారుగా, ఇదిగోండి 365 ఒత్తులు బావతోటి అయితే పెట్టించాను ఈరోజు. పోయి కొబ్బరికాయ కొట్టు, అది కడ్డీలు కొట్టుకో. ఆడ పెట్టి రెండు పెట్టి దండం పెట్టుకో. మింటు జోజోకు మొక్కు, జోజోకు మొక్కు, కళ్ళు మూసుకోవాలి.
మొక్కు జోజోకు మొక్కు మళ్ళీ.
మింటూ, ఏమింటూ? బాగా గాజులతో వల్ల పెట్టారు.
బాబు రావాలయ్యా, లోపల ఉన్న వాళ్ళు. అర్చనుందా మీకు? రండి, టికెట్ ఉందా అంటున్నా.